ఈ మూడు రోజులు పొద్దున ఏడింటికి వస్తారు, రాత్రి పదింటి దాకా ఉంటారు లేడీసే.
ఆ.
ఏం సావాలనా బతకాలనా?
మరి ఇస్తలేరు ఏమంటారు?
ఇస్తలేరు. సీరియల్ బుక్కులని ఎక్కడెక్కడ ఇస్తారు, ఆ చెత్తలు వేస్తారు.
ఆ.
అక్కడ ఏరుకొచ్చి ఏరుకొచ్చి అగో నేను అంత పెద్దలు వచ్చిర్రు కదా, అప్పుడు వేస్తే ఇంకో లారీ పంపిస్తామని చెప్తేనే మళ్ళీ ఇయ్యాలి వచ్చిన.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఉంది బాగానే,
ఉమ్, మరి ఎట్లా మరి ఒకటి రెండు బస్తాలు ఇచ్చా సరిపోతాయా?
సరిపోవు.
మరి ఎట్లా మరి ఇట్లయితే?
ఆ మందు ఇస్తే అయ్యా అయ్యే లింకులు పెడతాడు, మందు ఇస్తే పై మందు ఇస్తే ఈ మందు ఇస్తే అక్కల మందు ఇస్తే ఏమైనా అయితే ఇస్తామని అంటారు.
ఉమ్.
కానీ మరి మేము అది ఊరియలేంది అది ఏం చేసుకోవాలి అని
రేవంత్ రెడ్డి యూరియా ఎక్కడ కొరత లేదు, అంత మంచిగా దొరుకుతుంది అంటాడుగా రేవంత్ రెడ్డి.
ఎక్కడ కాసేపు తీసుకొస్తావు ఇటు అడుగుతాం మేము.
ఉమ్.
కానీ ఇటు తీసుకోరా
ఏడ లైన్లు కడతలేరు, అంత ఎక్కడెక్కడ మంచిగానే దొరుకుతుంది అంటాడు.
అంటే అట్లానా? కాసేపు దేరా మరి ఇక్కడ పిలుచుకోరా, మీతోటి ఆయన వస్తాడేమో.
ఉమ్.
ఆయన చూపిస్తాం, ఆ లైన్ చూపిస్తాం, అట్లా నిలబెట్టిస్తాం. ఎంత ఎంత టైం పడుతుందో ఆయన చూస్తాడు, తర్వాత మాకంటాడు. పొద్దాక నిలబడాలి, పొద్దున్న ఏడింటికి రావాలి, ఆరింటికి రావాలి, కోడియంగా రావాలి, మళ్ళీ సాయంత్రం దాకా నిలబడతాడా పడరా, అదే ఆయన రావాలి.
ఉమ్.
ఆ.